Hi friends, welcome to Sai Pavani Recipes. నేను మీ పావని. ఇవాళ మన రెసిపీ ఏంటి అంటే chicken pakoda అండి. రోడ్ సైడ్ బండి పైన దొరికే chicken pakoda ఎలా తయారు చేస్తారో అదే chicken పకోడాని నేను మీకు ఈరోజు ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఈ chicken pakoda కరకరలాడుతూ కొంచెం స్పైసీగా ఉంటుంది. ఇలాగానే మీరు chicken pakoda చేసుకున్నారంటే ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈరోజు మీకు ఈ క్రిస్పీగా ఉండే chicken పకోడాని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. అందుకోసము ముందుగా హాఫ్ కేజీ బోన్లెస్ chicken తీసుకున్నానండి. మీకు విత్ బోన్స్తో కావాలన్నా తీసుకోవచ్చు. నేను ఇక్కడ బోన్లెస్ చికెన్తో చూపిస్తున్నాను. పిల్లలు పెద్దలు అందరూ తినడానికి చాలా బాగుంటుంది బోన్లెస్ chicken అయితే. కాబట్టి నేను ఇక్కడ హాఫ్ కేజీ బోన్లెస్ chicken తీసుకుని ఈ సైజ్ పీసెస్గా కొట్టించుకున్నానండి. మరీ పెద్ద పీసెస్ కానైతే మనకి chicken pakoda పైన కలర్ చేంజ్ అవుతుంది కానీ లోపల పీస్ సరిగ్గా ఉడకదు. కాబట్టి ఇలా ఈ సైజ్ ముక్కలుగా కొట్టించుకోవాలి. ఇప్పుడు ఇందులో మ్యారినేషన్ కోసము వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one tablespoon garam masala, one tablespoon ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, కొంచెం పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు. ఇక్కడ హాఫ్ లెమన్ తీసుకుని దీన్ని జ్యూస్ పిండుకుంటున్నాను. ఇలా జ్యూస్ పిండుకున్న తర్వాత ఇప్పుడు ఈ మసాలాలన్నీ మనకి చికెన్కి బాగా పట్టేలాగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. అప్పుడే ఆ ఫ్లేవర్స్ అన్ని chicken లోపల దాకా నీట్గా పడతాయి. ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ శనగపిండి, ఒక టూ టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకుని నీట్గా కలుపుకోవాలి. మనం ఫస్టే బియ్యం పిండి శనగపిండి వేసుకున్నామంటే మనకి మసాలాలు సరిగ్గా chicken పీసెస్కి పట్టవండి. మీకు టైం ఉంటే ఒక మసాలాలు పూసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకుని ఇలా శనగపిండి బియ్యం పిండి వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక మూడు పచ్చిమిర్చిని సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం కరివేపాకు, ఒక two tablespoon oil. Oil వేసుకోవడం వల్ల మనకి chicken pakoda క్రిస్పీగా ఉంటుంది. అదే కాకుండా ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ కూడా ఎక్కువ పీల్చకుండా ఉంటుందండి. ఆయిల్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత ఇలా మూత పెట్టుకొని వన్ అవర్ నుంచి త్రీ అవర్స్ దాకా ఎంతసేపు అయినా సరే మీరు మ్యారినేట్ చేసుకోవచ్చు. ఎంత ఎక్కువసేపు మ్యారినేట్ చేశారంటే మసాలాలన్నీ పీసెస్కి బట్టి అంత టేస్ట్ బాగుంటాయి. మినిమం వన్ అవర్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ వన్ అవర్ తర్వాత నేను మూత తీసి చూస్తున్నాను. ఇలా నీట్గా మ్యారినేట్ అయిన తర్వాత ఇప్పుడు మనము వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. అందుకోసము ఇప్పుడు గ్యాస్ పైన ఒక బాండలు పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అవ్వకుండా వేశారంటే అవి కింద బాండలకి అతుక్కుపోతాయి. కాబట్టి ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఇలా బాగా హీట్ అయిన తర్వాత ఒకటి ఒకటిగా వేసుకోవాలి. మీరు అన్నీ వేసేసారంటే అన్నీ అతుక్కుపోతాయి. కాబట్టి ఇలా ఒకటి ఒకటిగా స్లోగా వేసుకోవాలి. chicken అంతా ఒకసారిగా వేసుకోకూడదు. ఒక హాఫ్ ఒకసారి హాఫ్ ఒకసారిగా వేసుకున్నారంటే మీకు నీట్గా బాగా ఫ్రై అవుతాయి. చూడండి, ఇలా నీట్గా chicken అంతా వేసుకున్న తర్వాత వేసిన వెంటనే కలబెట్టకూడదు. కలబెట్టామంటే ఆ మసాలాలన్నీ గెంటికి అతుక్కుంటా ఉంటాయి. కాబట్టి అలా అతుక్కోకుండా ఉండాలి అంటే ఒక థర్టీ పర్సెంట్ బాగా ఫ్రై అయిన తర్వాత కలుపుకుంటూ మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మంచి గోల్డ్ కలర్ వచ్చి chicken బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ chicken తీసేసుకుందాము. ఇలాగే మిగిలిన chicken కూడా ఒకదాని తర్వాత ఒకటి నీట్గా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఈ chicken కూడా చూడండి మనకి బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వీటిని కూడా తీసేసుకుందాము. నేను ఇక్కడ ఫైనల్గా మనకి పచ్చిమిర్చి, కరివేపాకు ఉంది కదా, అవి ఫస్టే వేసుకోలేదండి, అది ఇప్పుడు వేసుకుంటున్నాను. చికెన్తో పాటు పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవడం చాలా మందికి ఇష్టంగా ఉంటుంది. అలాంటి వాళ్ళు వేసుకోవచ్చు. మాడిపోతే ఆ ఫ్లేవర్ చాలా మందికి నచ్చదండి. కాబట్టి నేను ఇక్కడ లాస్ట్ వేసుకుంటాను. లాస్ట్ వేసుకున్నామంటే మనకి మాడిపోకుండా ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసేసుకుందాము. అంతేనండి, మనకి క్రిస్పీగా ఉండే chicken pakoda రెడీ అయిపోయింది. రోడ్ సైడ్ బండి మీద దొరికే chicken pakoda అలాగే మనం ఇంట్లోనే చాలా ఈజీగా చూసాం కదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. పక్కా మీకు బాగా నచ్చుతుంది. మీ ఫ్యామిలీ వాళ్ళందరూ బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నా నోటిఫికేషన్స్ ముందుగా రావాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.